ప్రేయసి కోసం పాకిస్తాన్లోకి వెళ్ళాడు. చివరికి ఫేస్బుక్లో పరిచయమైన ఓ యువతిని పెళ్లి చేసుకునేందుకు పాకిస్తాన్లోకి ప్రవేశించిన భారత యువకుడిని అక్కడి పోలీసులు ఇటీవల అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంపై అక్కడి పోలీసులు ఆ అమ్మాయిని విచారించగా అతడు పరిచయమున్న మాట వాస్తవమేనని తెలిపింది. కాని అతడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని ఆమె చెప్పింది. యూపీకి చెందిన బాదల్ బాబు పాకిస్తాన్ యువతిని పెళ్లి చేసుకోవాలని అక్రమంగా పాక్ సరిహద్దు దాటి అరెస్టు అయ్యాడు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.